శ్రీ గణేశాయ నమః, శ్రీ జగన్మాతయ నమః. మన ఛానల్కు స్వాగతం. రాశులలో మొట్టమొదటి రాశి అయిన మేషరాశి జాతకులకు ఈ డిసెంబర్ ఒకటవ తేదీన వచ్చేటటువంటి అమావాస్య నుండి కూడా వీరి జీవితంలో అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. ఈ రాశి జాతకులకు ఇది టర్నింగ్ పాయింట్గా చెప్పుకోవాలి. ఈ అమావాస్య తర్వాత నుండి కూడా వీళ్లకు పట్టిందల్లా బంగారంలా మారబోతూ ఉంది. అయితే ఇంతకీ మేషరాశి జీవితంలో ఎటువంటి శుభ ఫలితాలు పొందబోతూ ఉన్నారు, అదేవిధంగా ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోను మీరు చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రంలోని నాలుగు పాదాలు, భరణి నక్షత్రంలోని నాలుగు పాదాలు, కృత్తిక నక్షత్రంలోని ఒకటవ పాదంలో జన్మించిన వాళ్ళందరూ మేషరాశికి చెందుతారు. ఈ మేషరాశికి అధిపతి అంగారకుడు. మేషరాశి జాతకులకు ఈ అమావాస్య అనేది వీరికి ఎంతో అనుకూలంగా మారబోతూ ఉంది. ఈ అమావాస్య తర్వాత నుండి కూడా పట్టిందల్లా బంగారంలా లైఫ్ అనేది మారబోతూ ఉంది. గతంలో పోల్చుకుంటే కనుక ఇప్పుడు వచ్చే అమావాస్య తర్వాత నుండి కూడా వీళ్లకు రెట్టింపు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని వీళ్ళు పొందుకోబోతూ ఉన్నారు. ఇది వీరికి మహా అద్భుతంగా అదృష్టం అనేదే పట్టబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఈ అమావాస్య నుండి కూడా మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క పనిలో కూడా విజయం అనేది అద్భుతంగా పొందుతారు. వృత్తి, ఉద్యోగం అలాగే వ్యాపారాలలో మీకు పట్టిందల్లా బంగారంలా ఉంటుంది. కొత్త కొత్త ఆలోచనలతో మీ యొక్క వ్యాపారం యొక్క రూపురేఖలను మార్చుతారు. అదేవిధంగా నూతన పద్ధతుల ద్వారా కూడా మీ కస్టమర్స్ను బాగా ఆకర్షిస్తారు. ఈ రాశి వ్యక్తులు మీరు పెట్టేటటువంటి పెట్టుబడుల ద్వారా మీకు బాగా కలిసి వస్తుంది. ఉద్యోగస్తులు పై అధికారుల ప్రశంసలను పొందుతారు. మీరు కోరుకునే ప్రదేశానికే ఉద్యోగ బదిలీ కూడా చేసుకుంటారు. మీలో అంకిత భావం అనేది బాగా పెరుగుతుంది. అదేవిధంగా మీ యొక్క ప్రతిభకు తగిన విధంగా గుర్తింపు అనేది మీకు లభిస్తుంది. మీ పెద్దలు మీకు మార్గదర్శకంగా వ్యవహరిస్తారు. ఇక విద్యార్థులు ఎవరైతే ఉన్నారో, పోటీ పరీక్షలకు సిద్ధమవుతూ ఉన్నారో ఈ సమయంలో వాళ్లకు అద్భుతంగా రాణిస్తారు. మీలో అంకిత భావం అనేది, నిజాయితీ కూడా పెరుగుతుంది. ఇక మేషరాశి వాళ్లకు మీ యొక్క కుటుంబ జీవితం కూడా చాలా బాగుంటుంది. అలాగే మీ దాంపత్య జీవితం అనేది ఆనందంగా, సంతోషంగా సాగుతుంది. పాత గొడవల విషయానికి వెళ్ళకపోవడం మంచిది. అదేవిధంగా కోపావేశాలకు మీరు దూరంగా ఉండాలి. ఈ రాశి వ్యక్తులు ఎవరితో అయినా సరే స్నేహపూర్వకంగానే మెలగడం వలన కుటుంబ జీవితంలో కూడా గొడవలకు చోటు అనేది కనిపించదు. అదేవిధంగా బయట వ్యవహారాలలో ఆచితూచి మాట్లాడటం మీకు చాలా మంచిది. అనవసరమైనటువంటి విషయాలలో ఎక్కువగా శ్రద్ధ పెట్టకపోవడం ఎంతో మేలు. ఈ సమయంలో మీరు దూర ప్రయాణాలు చేయవలసి వస్తుంది. ఆ ప్రయాణాలకు దూరంగానే ఉండాలి. ఈ రాశి వ్యక్తులకు ఆరోగ్యం విషయంలో తగిన జాగ్రత్తలు పాటించాలి.
ఆరోగ్యపరంగా ఎటువంటి ప్రాబ్లం అయితే ఉండదు. అనారోగ్య సమస్యలు అయితే ఏమీ రావు. కానీ మీరైతే కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. మేషరాశి వ్యక్తులకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా వీరికి ఆర్థిక స్థితి అనేది బాగా వృద్ధి చెందబోతూ ఉంది. డబ్బులను బాగా సంపాదిస్తారు. ఏ పని చేస్తూ ఉన్నా కూడా మీ పనులు అనేవి ఖచ్చితంగా నెరవేరుతాయి. ఈ రాశి వ్యక్తులకు అదృష్టం అనేది మీకు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా ఒక వెలుగు వెలగబోతూ ఉంది. వీరి ఇంట్లో సంతోషంతో నిండిపోతుంది. శ్రీ మహాలక్ష్మీదేవి యొక్క కృపా దృష్టి, చల్లని చూపు వలన మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా సుఖ సంతోషాలు అనేవి ఉంటాయి. మీ ఇంట్లో ఉండేటటువంటి అన్ని రకాల సమస్యలు కూడా ఇప్పుడు దూరం అయిపోతాయి. మహాలక్ష్మీదేవి కృప వలన మేషరాశి వాళ్లకు నాలుగు వైపుల నుండి ధనలాభాలు అనేవి కలుగుతాయి. వ్యాపారాలు చేసేవారికి ధనలాభం కూడా కలగబోతూ ఉంది. ఇక కొత్తగా వ్యాపారం ప్రారంభించాలనుకునే వాళ్లకు సమయం కూడా కలిసి రాబోతూ ఉంది. అప్పటి వరకు వేచి ఉండాలి. మేషరాశి వాళ్లకు ఏది ఏమైనా ఈ యొక్క అమావాస్య తర్వాత నుండి ఈ విధమైనటువంటి ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. ఇక మేషరాశి వాళ్లకు వృత్తి ఉద్యోగస్తులకు ప్రమోషన్లు వస్తాయి, శాలరీలు పెరుగుతాయని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. మేషరాశి వ్యక్తులు ఈ అమావాస్య తర్వాత నుండి కూడా ప్రతిరోజు కూడా శివారాధన చేసుకుంటే వీళ్ళకి శుభ ఫలితాలు పొందుతారు. ఆర్థిక సమస్యలు తొలగిపోవడానికి లక్ష్మీదేవిని, విష్ణుమూర్తిని ప్రతి శుక్రవారం పూజించండి, శుభం చేకూరుతుంది. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.